నమస్తే అండి. మనం చూస్తున్నది ఆల్వార్ గడ్డలు. ఇవి చాలామందికి తెలుసు, మార్కెట్లో కూడా మనం చూస్తుంటాం. ఈ ఆల్వార్ గడ్డలతో అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసుకుంటారు, ఆహారంగా కూడా తింటారు కొన్ని చోట్ల. ఇప్పుడు మనం ఆల్వార్ గడ్డలతో స్పైసీ స్టిక్స్ చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఇవి ఆల్వార్ గడ్డలు తెచ్చుకున్నాము. మీరు కూడా చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు ఈ స్పైసీ స్టిక్స్. చూడండి, ఈ ఆల్వార్ గడ్డను ముందుగా ఏం చేసుకోవాలంటే ఆ పైనుండే తొక్కను పీలర్తో తీసేసుకోవాలి నీట్గా. ఇదేంటంటే గడ్డ, అందువల్ల భూమిలో నుంచి వస్తుంది కాబట్టి మట్టి ఇలాంటివి ఉంటాయి కాబట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఆ చర్మాన్ని కూడా ఆ పీలర్తో నీట్గా ఆ విధంగా తీసి పెట్టుకోవాలి. చూడండి, ఆల్వార్ గడ్డను ఆ పైనుండే చర్మం తీసేసుకున్నాం. ఇప్పుడు నీటిలో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి వాటిని. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఆల్వార్ గడ్డని స్టిక్స్గా కట్ చేసుకోవాలి. ఒక చాకు తీసుకొని ఆ విధంగా సైజు చూసుకొని మనం కట్ చేసుకుంటే స్టిక్స్గా కట్ చేసుకోవచ్చు. చూడండి, కట్ చేసుకున్న ముక్కను ఆ విధంగా నిలువుటికి కట్ చేసుకోవాలి. స్టిక్స్గా చిన్న చిన్నటిగా కట్ చేసుకోవాలి ఈ ఆల్వార్ గడ్డని. చూడండి, ఆల్వార్ గడ్డని ఈ విధంగా స్టిక్స్గా కట్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా. చాలా గట్టిగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఆల్వార్ గడ్డని ఈ విధంగా స్టిక్స్గా కట్ చేసుకున్నాం. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఆల్వార్ స్టిక్స్ని చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులో నూనె వేసి కాంచుకోవాలి. చూడండి, నూనె కాగింది. మనం ఆల్వార్ గడ్డలను స్టిక్స్గా కట్ చేసుకున్నాం. వాటిని అందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, అంటుకోకుండా ఒకదానికొకటి అంటుకుంటాయి అన్నమాట. ఆ విధంగా లేకుండా కలుపుకోవాలి. ఆ విధంగా విడివిడిగా చిన్న మంట పైన వీటిని ఫ్రై చేసుకోవాలి బాగా. ఈ ఆల్వార్ గడ్డలను చాలామంది ఉడికించుకొని తింటుంటారు. ఆ విధంగా కాకుండా ఈ విధంగా మనం స్పైసీగా కానీ చేసుకొని తినగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు వీటిని. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని స్టిక్స్గా చేసుకొని చేసుకోగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి. ఈ ఆల్వార్ స్టిక్స్ని చిన్న మంట పైన ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట ఇవి. చూడండి, ఈ ఆల్వార్ స్టిక్స్ దోరగా వేగినాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంక తీసి పక్కన పెట్టుకోవచ్చు. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవచ్చు.
ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. బౌల్ తీసి పెట్టుకొని అందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. అర టీ స్పూన్ వచ్చి చాట్ మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటాయి ఇవి. మనం ఆల్వార్ స్టిక్స్ని దోరగా వేయించి పెట్టుకున్నాం. వాటిని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ కారంలో వాటిల్లో స్టిక్స్ని బాగా కలుపుకోవాలి. వాటికి బాగా అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. వాటిని బాగా షేక్ చేస్తే అన్నిటికీ ఆ కారము అన్ని మసాలా అంతా అతుక్కుంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఈ ఆల్వార్ గడ్డని ఎల్లేరు గడ్డ కూడా అని అంటారు కొన్ని చోట్ల. చూడండి, ఈ విధంగా చేసుకుని ఈజీగా చేసుకున్నాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రెడీ అయిపోయింది అనమాట మనకి ఆల్వార్ గడ్డతో చేసుకున్న స్పైసీ స్టిక్స్. కరకరలాడుతుంటాయి చూడండి, టక్క టక్క మన సౌండ్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్గా కానీ తినగలిగితే చాలా మంచిది ఇది. ఇందులో రోగనిరోధక శక్తిని పెంచే గుణం కూడా ఉంది కాబట్టి మనకు ఆరోగ్యపరంగా కూడా మంచిది. ఇందులో పిండి పదార్థం ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకొని తినగలిగితే చాలా రుచికరంగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకుని స్నాక్స్గా మీరు తిని పిల్లలకు కానీ పెట్టగలిగితే చాలా మంచిది. ఈ విధంగా ఈజీగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.